Hi viewers, hero Siddharth పాపం సరైన హిట్ పడి చాలా సంవత్సరాలు అవుతుంది. పాపం అన్న వాడు ఎందుకు యూజ్ చేస్తానంటే, అతను తమిళం వాడైనా తెలుగు నేర్చుకొని స్పష్టంగా పలుకుతూ తనకు తానే డబ్బింగ్ చెప్పుకుంటూ బాగానే క్లిక్ అయ్యాడు. నువ్వు వస్తానంటే నేను వద్దంటానా, తర్వాత బొమ్మరిల్లు, ఆ తర్వాత రెండు మూడు హిట్లు బాగానే పడ్డాయి. మరి ఇంకా ఆ తర్వాత ఏమైందో ఏంటో సరైన హిట్లు. మరల ఇతని గురించి ఈవెన్ మన తెలుగు డైరెక్టర్లు చెప్తున్నప్పుడు కూడా, ఒక హీరోతో సినిమా తీస్తున్నప్పుడు ఎవరితో కంఫర్ట్గా ఫీల్ అవుతారు అన్నప్పుడు డైరెక్టర్లు కానీ నిర్మాతలు కానీ ఈవెన్ తమిళనాడులో ఉన్న వాళ్ళు కూడా చెప్తున్నది ఏంటంటే సిద్ధార్థ్ అని. ఎందుకు? ఇతను గతంలో అసిస్టెంట్ డైరెక్టర్గా చేస్తున్నాడు అండ్ స్క్రిప్ట్ మీద మంచి అవగాహన, యాక్టింగ్ సూపర్, ఇలా చెప్పుకుంటూ పోతే అన్నిటి మీద అవగాహనతో పాటు మంచి డిసిప్లిన్ కూడా ఉంటాడు అటు సెట్లో. కానీ బయట మాత్రం పాపం డిసిప్లిన్ మిస్ అవుతున్నాడు. దానివల్లే అతను అనుకున్నది ఒకటి, బయటకు వస్తున్నది ఒకటి నోట్లో నుంచి, అది జనాలకు వెళ్తున్నది ఇంకోటి, దాంతో ఇబ్బంది అవుతుంది. లేటెస్ట్గా అతను నిన్న ఏం మాట్లాడాడో నేను చూశా. అతని ఇంటెన్షన్ చాలా పాజిటివ్గా ఉంది, బట్ వే ఆఫ్ కమ్యూనికేటింగ్ అనేది తేడా కొట్టింది. ఇప్పుడు భారతీయ టూ సినిమా సంబంధించిన పన్నెండో తారీఖు రిలీజ్ అవుతుంది. ప్రమోషన్స్ అవన్నీ ఇవన్నీ చేసుకుంటున్నారు. ఖచ్చితంగా భారతీయ టూకి టికెట్ రేట్లు పెంచాల్సిందే, ఎందుకంటే ఆ బడ్జెట్ రికవర్ అవ్వాలంటే తప్పదు. తెలుగులో వచ్చేసి గతంలో శంకర్ సినిమాలు తెలుగులోకి డబ్బు డబ్బింగ్ అయినారంటే మినిమంలో మినిమం ముప్పై కోట్లు, నలభై కోట్లు, యాభై కోట్లు అలా కొన్న సందర్భాలు ఉన్నాయి. బట్ ఇప్పుడు దీనికి గతంలో పోల్చుకున్నప్పుడు మూడు వందల కోట్ల బడ్జెట్తో భారతీయ టూ సినిమా ఉంటే తెలుగులో వచ్చేసి ఇరవై ఎనిమిది కోట్లు, ముప్పై కోట్లు అన్నట్టు అంతే. డబ్బింగ్ రైట్స్ మైత్రి మూవీస్ వాళ్ళు తీసుకున్నట్టుగా ఉన్నారు. వాస్తవం చాలా తక్కువ అది ఒక రకంగా. సరే, ఇప్పుడు విషయం ఏంటి? ఈ సినిమాకి సంబంధించి ప్రమోషన్ అన్నప్పుడు, ప్రీ రిలీజ్ ఈవెంట్కి అన్నప్పుడు తెలుగు వారితో జర్నలిస్టులతో మాట ముచ్చట ఇలా జరుగుతున్న మూమెంట్లో జనరల్గానే అడుగున్నారు, ఇప్పుడు టికెట్ రేట్లు పెంచాలి అంటే మీ సినిమాకి సంబంధించి revanth reddy గారు మొన్న ఒక మాట చెప్పారు, చిరంజీవి గారు డ్రగ్స్కి సంబంధించి ఎలా వాటిని ఓవర్కమ్ చేయాలి, డ్రగ్స్ పద్ధతిని ఎలా కాపాడుకోవాలి, డ్రగ్స్ని ఎలా నిర్మూలించాలని చెప్పేసి ఒక చిన్న షార్ట్ ఫిలిం తీశారు. దానిని మా ప్రభుత్వానికి అందజేశారు. మేము దాన్ని రకరకాల చోట్ల మేము వాడతాం, ప్రదర్శిస్తాం, అండ్ థియేటర్లో కూడా వాటిని ప్రదర్శించాల్సిందే. అప్పుడే ఆ థియేటర్లో రేట్లు పెంచుకోవడానికి, ఆ సినిమాకి రేట్లు పెంచుకుని మేము అనుమతిస్తామని చెప్పేసి ఈయన అన్నారు. అదే విషయం మెన్షన్ చేశారు. దాన్ని అప్పుడు సిద్ధార్థ్ ఏం చెప్పాలి? ఇదిగోండి, రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పదకొండు వరకు నేను సేఫ్ సెక్స్ పర్పస్, లైంగికంగా ఎటువంటి రోగాలు లేకుండా ఉండటం కోసం కండోమ్ యూజ్ చేయండి అని నేను యాడ్స్ ఇచ్చున్నా. మీరు ఎక్కడ చూసినా సరే సేఫ్ సెక్స్ అన్నప్పుడు, కండోమ్ యూజ్ చేయండి అన్నప్పుడు నా హోర్డింగ్లే నావే అన్నీ కనిపిస్తూ ఉన్నాయి, బొమ్మలు కానీ రిమైనింగ్ అన్నీ కూడా. అది నాకు ఎవరైనా చెప్తే చేశానా, నా బాధ్యత అనుకుని నేను చేశా.
అలా ఇప్పుడు revanth reddy గారు ఏదైతే చెప్పున్నారో అది ఆయన చెప్తేనే చేయటం కాదు, ఇండస్ట్రీలో మేమంతా కూడా బాధ్యతగా తీసుకొని మేము చేయాలి. అండ్ ఇప్పుడు ఆయన తీసుకున్న నిర్ణయం చాలా మంచిదే. ఒకవేళ బాధ్యత లేని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ఇక్కడి నుంచి బాధ్యతగా ఉంటారు అని చెప్పాలి అతను. బట్ అతను అన్నది ఏంటి, నేను కండోములకి ప్రచారం చేస్తున్నాను అన్న వరకు ఓకే. ఆ తర్వాత సీఎం చెప్తేనే మేము చేసామా? కాదుగా, మా అంతటా మేము ఓన్గా చేసాం. ఇప్పుడు ఆయన చెప్తేనే మేము చేస్తామని, ఆయన చెప్పింది చేస్తే మన టికెట్ రేట్లు పెంచుతారే అన్నట్టు కరెక్ట్ కాదు అని అన్నాడండి. ఇందులో revanth reddy ఒక రకంగా ఎదిరించినట్టుందా లేదా, ఒక రకంగా సీఎం తీసుకున్న నిర్ణయాన్ని తప్పట్టినట్టుందా లేదా? అంటే మా అంతటా మాకు బాధ్యత ఉండాలండి, బాధ్యత ఉందండి అన్నాడు. ఓకే, ఇప్పుడు ఆయన చెప్పాడు. ఆయన చెప్పడం వల్ల బాధ్యత లేని వాళ్ళని ఇక మీద బాధ్యత తీసుకుని ఉంటారు అన్న వేళ ఇతను కదా చెప్పాలి. ఎలా చెప్పాలా? ఆయన చెప్తేనే మేము చేస్తామేంటి, మేము చేస్తే టికెట్ రేట్లు పెంచుతాడు ఏంటి, కరెక్ట్ కాదు కదా అని చెప్పేసి అన్నాడు. అది కాస్త మొత్తం తేడా గెలిపోయింది. మూవీ డిస్ట్రిబ్యూటర్లు మిగతా వాళ్ళకి అర్థమైనట్టుంది, మరి నీ తెలుగు తగలయ్యా, నువ్వేం చెప్పాడు నీకు అర్థమవుతుందా, సీఎం తీసుకున్న నిర్ణయం తప్పు పెట్టావు, ఆయన ఎదిరించారు నాయన అని చెప్పేసి అంటే ఇమీడియట్గా మరలా ఇంకొక వీడియో రిలీజ్ చేశాడు. ఏమని, సీఎం గారు తీసుకున్న నిర్ణయాన్ని నేను స్వాగతిస్తున్నాను, పోలీసులు మేము అంతా కలగలిపే ఈ డ్రగ్స్ నిర్మూలిద్దాం, ఈ భారతీ టూ సినిమా కూడా ఆల్మోస్ట్ లంచాన్ని నిర్మూలించే విధంగా, అవినీతి మీద పోరాడే విధంగా, డ్రగ్స్ని ఎరాడికేట్ చేసే విధంగా లైక్ ఆల్మోస్ట్ మొత్తం ఇలాగే ఉంటాయి. సో ఆ సినిమాని ఖచ్చితంగా మీరు ఆదరించండి. అండ్ సీఎం గారితో కలిసి మేము పనిచేయడం మేము సిద్ధంగా ఉన్నాం, మా టీం అంతా కూడా ఖచ్చితంగా వీటిని నిర్మూలించుకోవడం, డ్రగ్స్ నిర్మూలించుకోవడం మేము పనిచేస్తాం అని చెప్పుకుంటూ వచ్చి మరలా ఒకవేళ నా మాటలు ఎవరైనా ఇబ్బంది పెట్టుంటే క్షమించండి అని చెప్పేసి అన్నాడు. సో ఇప్పుడు చెప్పండి, దీన్ని నోటి దూల అందామా, లేదా మా లోపల ఉన్నది పాజిటివ్ వేలో ఉన్నా బయటికి చెప్పేటప్పుడు నేను హీరోని, నేను ఎలాగే చెప్తా అని చెప్పాడా, ఎలా ఏంటనేది మీరే కింద కామెంట్లో తెలియచాడు. బట్ ముందైతే నోరు జారాడు, అందులో నో డౌట్. తర్వాత సరి చేసుకున్నాడు. revanth reddy గారు పెద్ద మనసు చేసుకొని అవుతుంది కమల్ హాసన్ డైరెక్ట్ శంకర్ కాబట్టి ఖచ్చితంగా ఆ సినిమా విషయంలో ఇబ్బందులు పెట్టకుండా, అఫ్ కోర్స్ ఇబ్బంది అన్నది నో డౌట్, అసలు ఆలోచన రానియొద్దు. పాజిటివ్ వేలో మిగతా సినిమాలలాగే దీన్ని కూడా టికెట్ రేట్లు పెంచుకోవడం కోసం అండ్ సినిమా స్టార్టింగ్లో డ్రగ్స్ నిర్మూలించే విధంగా ఓ చిన్నపాటి యాడ్, అండ్ ఈలోపు వీళ్ళు ఏదైనా క్యాంపెయిన్ చేస్తే సంతోషం.